తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఉద్దండపూర్ రిజర్వాయర్ నిర్వాసిత రైతులకు మద్దతుగా నిలిచి ఎకరాకు ఇరవై ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మహబూబ్ నగర్ జిల్లాలోని పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో భాగమైన ఉద్దండపూర్ రిజర్వాయర్‌ను సందర్శించిన సందర్భంగా ఆమె నిర్వాసిత రైతులతో సమావేశమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం ఏ రోజు పరిహారం చెల్లిస్తూ ఉందో ఆనాటి మార్కెట్ విలువ ప్రకారం రేటు కట్టి ఇవ్వాలన్నారు. పరిహారం ఇచ్చే నాటికి పద్దెనిమిదేళ్లు నిండిన వారందరికీ అది వర్తించాల్సిందేనని అన్నారు. తప్పు బీఆర్ఎస్ కాంగ్రెస్ తాని తాను చూడటం లేదని, ప్రజలకు మంచి జరగాలని మాత్రమే ఆలోచిస్తూ ఉన్నానని ఆమె స్పష్టం చేశారు.
ఇప్పుడున్న ఉద్దండపూర్ రిజర్వాయర్ కావచ్చు, మిగతా మొత్తం పాలమూరు రంగారెడ్డిలో ఉన్నటువంటి అన్ని పనులు కావచ్చు, దాదాపుగా ఎనభై శాతం పూర్తయినాయి. అయితే ఇంతలోపు ఏం జరిగింది, రేవంత్ రెడ్డి గారు నేను పాలమూరు పులిబిడ్డను, నన్ను గెలిపించండి, పాలమూరుకి మంచిగా చేస్తా అని చెప్పి వస్తే పాలమూరు ప్రజలందరూ కూడా ఆదరించారు, ఆయనను గెలిపించారు. గెలిచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా రెండేళ్ళు అవుతుంది. అయితే బీఆర్ఎస్ తప్పుందా కాంగ్రెస్ తప్పుందా పక్కన పెడదాం. నేనేమంటున్నా, ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నాం. ఇక్కడ నష్టపోతున్నది ఎవరు? ప్రజలు. పార్టీలకు సంబంధం లేదు కదా. నేను అనేది ఒకటే, ఎప్పుడైతే ప్రాజెక్టు మనం మొదలు పెట్టినామో అప్పుడు ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు, ఈ మొత్తం ముంపు గ్రామాల ప్రజలు పెద్ద మనసు చేసుకొని మా భూమి జాగా పోతే పోయింది, కానీ ఐదు లక్షల మందికి లాభం జరుగుతుంది, ఐదు లక్షల ఎకరాల పైచిలకు నీళ్ళు వస్తాయి ఈ రిజర్వాయర్ కింద అని మీరందరూ కూడా ఒప్పుకున్నారు, వెళ్ళిపోతాం మేము ప్యాకేజ్ తీసుకొని అని. ముందుగా మీ పెద్ద మనసుకి మేము హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఒప్పుకోనటువంటి వాళ్ళు ఉన్నారు, కోర్టు కేసులు ఉన్నటువంటివి కూడా ఉన్నాయి. అయితే ప్రాజెక్టు మొత్తానికి పూర్తి కాకపోవడంతో ఈ అన్ని విషయాలు కూడా పరిష్కారం కాకుండా ఉన్నాయి. ఇవాళ ఉదండపూర్ గ్రామస్తులకు, అదేవిధంగా మిగతా గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా చెప్పేది ఒకటే, నేను ప్రాజెక్టు కట్టడం అన్నది ఆలస్యం అవుతున్నది. కట్టడం ఆలస్యం అవ్వడంతో ఏమైంది, అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు ఉన్నోళ్ళు లేదా అప్పుడు పద్దెనిమిది ఏళ్ళు లేని వాళ్ళు ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకు వచ్చింది, తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాలకు వచ్చింది. కానీ వాళ్ళకు కూడా మనము డబ్బులు ఇవ్వము అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నది. రెండు వేల ఇరవై ఒకటిలోనే కట్ ఆఫ్ డేట్ పెడతామని చెప్తున్నది. నేను ఇవాళ ఉదండపూర్ గ్రామస్తుల గ్రామస్తుల